నిన్న నేను వెళ్ళవలసి వచ్చింది. నిన్న నేను తినవలసి వచ్చింది. 2 రోజుల క్రితం నేను హైదరాబాద్కి నుండి వెళ్ళవలసి వచ్చింది. అదేవిధంగా నిన్న నేను ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, నువ్వు ఎందుకు నిన్న తినవలసి వచ్చింది, నువ్వు ఆడవలసి వచ్చిందా నిన్న, ఇట్లా మనము ఈ HAD to ఉపయోగించి ఏ విధంగా మనం spoken English లో మాట్లాడాలి అనేది మనం ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Okay friends, welcome to SRS spoken English classes. మనం ఈరోజు తెలుసుకోబోయే మెయిన్ టాపిక్ HAD to. మనం అంతకుముందు వీడియోలో have to గురించి తెలుసుకుందాం. ఈరోజు HAD to గురించి పూర్తిగా మనము సమాచారం అనేది తెలుసుకుందాం. తెలుసుకొని అది మనం ఆ పదాన్ని ఉపయోగించి మనం ఏ విధంగా మనం ఇంగ్లీష్లో మనం డైలీ లైఫ్లో ఏ విధంగా HAD టును ఉపయోగించి మనము ప్రశ్నించవచ్చు, సమాధానాలు చెప్పవచ్చు, అదేవిధంగా మనకు దగ్గర ఉన్న వాళ్ళతో కాన్వర్జేషన్ ఏ విధంగా చేయవచ్చు అనే విషయాల గురించి మనం ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చూసినట్లయితే ఫస్ట్ మనం చూడండి, ఫస్ట్ ఇక్కడ మనం I had to go yesterday అని ఉంది. I had to go yesterday. ఇక్కడ చూడండి, HAD to అనేది మనం ఇక్కడ వాడాం. Had to, I had to, had to one, I had to go yesterday అంటే నేను నిన్న వెళ్ళవలసి వచ్చింది. ఏదో ఒక కారణం ఉంటుంది, ఆ పని వెనకాల ఏదో ఒక కారణం ఉంటుంది, ఆ కారణం వల్ల మనం అది చేయాల్సింది వచ్చింది అని చెప్పడం కోసం HAD to అని వాడినాం. అదేవిధంగా ఎస్టర్డే అని చెప్పినాం కాబట్టి గతంలోది, హ్యాడ్ వచ్చిందంటే గతంలో జరిగినది, have has వస్తే ప్రెసెంట్. ఇప్పుడు మనం ఇక్కడ HAD to వాడినాం కాబట్టి గతంలో, కానీ ఎస్టర్డే అని వాడినాం కాబట్టి నిన్న అని, గతంలోనే నిన్న అని. I had to go yesterday, నేను నిన్న వెళ్ళవలసి వచ్చింది అని దాని అర్థం. అదేవిధంగా నెక్స్ట్ లైన్ చూడండి, we had to eat yesterday. ఇక్కడ who had to eat yesterday. ఇక్కడ వి అనేది పడాల్సింది, హూ అన్నది వి అని రాసుకోండి. We had to eat yesterday అంటే మేము నిన్న తినవలసి వచ్చింది, మేము నిన్న తినవలసి వచ్చింది అంటే ఏదో కారణం ఉంటుంది, ఆ కారణం వల్ల వాళ్ళు తిన్నారని అర్థం. అది దాంతో వాళ్ళు మేము ఏం చెప్తున్నారు, we had to eat yesterday, మేము నిన్న తినవలసి వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా మనమైనా కూడా ఏం చెప్పొచ్చు, నిన్న మేము ఆడవలసి వచ్చింది, ఆ గేమ్ మేము నిన్న ఆడవలసి వచ్చింది అని చెప్పాలంటే ఏం చెప్తారు, we had to play yesterday, మేము నిన్న ఆడవలసి వచ్చింది. ఈ విధంగా నువ్వు నిన్న తినవలసి వచ్చింది అని అంటే you had to eat yesterday, ఈ విధంగా చెప్పొచ్చు. ఇక్కడ ఎస్టర్డే వాడినా వాడకపోయినా HAD to వస్తేనా గతంలో జరిగిన ఒక విషయం అనేది ఒక కారణం వల్ల చేయాల్సింది వచ్చింది అని చెప్పడం కోసమే మేము ఇక్కడ HAD to అనేది వాడతాం. నెక్స్ట్ లైన్ చూడండి, you had to play You had to play అంటే నువ్వు ఆడవలసి వచ్చింది. ఇక్కడ had to వచ్చింది కాబట్టి గతంలోనే మనం ఒక పని చేయాల్సి వచ్చింది అనే దాన్ని కూడా చెప్తున్నాం. You had to play, నువ్వు ఆడవలసి వచ్చింది. You had to go అన్నాం అనుకోండి, నువ్వు వెళ్ళవలసి వచ్చింది. You had to come అని అనుకో, నువ్వు రావాల్సి వచ్చింది గతంలో. ఇదంతా గతంలోది. గతంలో నిన్న కానీ మొన్న కానీ 2 years back కానీ ఏదైనా నువ్వు రావాల్సి వచ్చింది. You had to come 2 years ago అన్నాం అనుకోండి, అంటే 2 సంవత్సరాల క్రితం నువ్వు రావాల్సి వచ్చింది. ఈ విధంగా మనము spoken English అనేది స్ట్రక్చర్ నేర్చుకున్నట్లయితే ఆ విధంగా మనము మన నిత్య జీవితంలో జరిగే అనేక విషయాల గురించి మనము HAD to ఉపయోగించి మాట్లాడవచ్చు. అంటే గతంలో చేయవలసి వచ్చే ఏ విషయాలకైనా మనము ఈ had టును ఉపయోగించి మాట్లాడవచ్చు. నెక్స్ట్ చూడండి, he had to wash, అతను వాష్ చేయాల్సి వచ్చింది గతంలో. He had to wash yesterday అంటే నిన్న అతను వాష్ చేయాల్సి వచ్చింది. She had to cook food, ఆమె వంట చేయాల్సి వచ్చింది. She had to cook food 2 days back అంటే 2 రోజుల క్రితం ఆమె వంట చేయాల్సి వచ్చింది. She had to cook food yesterday అంటే ఆమె నిన్న వంట చేయాల్సి వచ్చింది. ఈ విధంగా had to ఉపయోగించి మనం అనేక రకాల క్రియలకు వాడవచ్చు. అదేవిధంగా she had to play అని అనుకోండి, ఆమె ఆడవలసి వచ్చింది. ఈ విధంగా మనము spoken English లో ఒక స్ట్రక్చర్ నేర్చుకున్నట్లయితే ఆ స్ట్రక్చర్ని మనం నిత్య జీవితంలో వాడి మనం ఫ్లూయెంట్ గా మాట్లాడడానికి ప్రయత్నించాలి. నెక్స్ట్ చూడండి, they had to eat, వాళ్ళు తినవలసి వచ్చింది. వాళ్ళు తినవలసి వచ్చిందని చెప్పే సందర్భంలో they had to eat అని చెప్తాం. ఇదంతా ఇప్పుడు సిచ్యువేషన్ లో మనము గతంలో జరిగిన విషయం గురించి చెప్పడం. ఇప్పుడే మనం ఇప్పుడు ఇద్దరు ఎదురెదురుగా ఉండి వాళ్ళు కాన్వర్జేషన్ చేసుకుంటూ గతంలో చేయాల్సి వచ్చింది, వెళ్ళవలసి వచ్చింది, తినవలసి వచ్చింది, వాళ్ళు పోవలసి వచ్చింది, ఇట్లా గతంలో విషయాల గురించి ప్రెసెంట్ మాట్లాడుకోవడం, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, చేయాల్సి వచ్చింది, తినవలసి వచ్చింది, ఈ విధంగా చెప్పడానికి had to అనేది మనం యూజ్ చేయొచ్చు. Had టుకు have టుకు తేడా ఏంటంటే, have to అనేది ప్రెసెంట్ జరిగే విషయాలు చేయవలసి వస్తుంది, ఇప్పుడు చేయాల్సి వస్తుంది, ఇప్పుడు వెళ్ళవలసి వస్తుంది, ఇప్పుడు తినవలసి వస్తుంది అనేది ప్రెసెంట్ జరిగే విషయాలు చేయవలసి వస్తుంది అని చెప్పడానికి have to ఉపయోగిస్తాం. లేకుంటే హ్యాజ్ టు అంటే ఆ పని వెనకాల ఏదో కారణం చేత మనం ఆ పని చేయాల్సి వస్తుంది ప్రెసెంట్ సిచ్యువేషన్ అని చెప్పడానికి have to కానీ హ్యాజ్ టు కానీ వాడతాం. అదే had to అయితే గతంలో ఒక పని చేయాల్సి వచ్చింది, ఒక కారణం చేత నేను ఆ పని చేయాల్సి వచ్చింది అని చెప్పడానికి had టును వాడతాం. ఇది మెయిన్ డిఫరెన్స్ have టుకి had టుకి. ఈ గుర్తు పెట్టుకొని have టుని had టుని యూజ్ చేసినట్లయితే spoken English లో మీరు ఈజీగా మాట్లాడవచ్చు. ఎక్కువగా మనం ఇలాంటి వాక్యాలే మన నిజ జీవితంలో వాడుతుంటాం. నేను చేయాల్సి వస్తుంది, నేను చేయాల్సి వచ్చింది, ఆ పని నేను చేయాల్సి వచ్చింది, నేను తాగాల్సి వచ్చింది, నేను తినాల్సి వచ్చింది, నేను అడగాల్సి వచ్చింది వాళ్ళను, లేకుంటే నేను అడిగేవాడిని కాదు కానీ నేను అడగాల్సి వచ్చింది. ఈ విధంగా చెప్పే వాటి అన్నిటికీ మనము ఈ స్ట్రక్చర్ వాడితే గిన ఖచ్చితంగా మనం english మాట్లాడగలం. నెక్స్ట్ ఇంకొక దీనికి మనం ఇప్పుడు గతంలో చేయాల్సి వచ్చింది అని చెప్పినాం కదా, గతంలో చేయాల్సి రాలేదు అని చెప్పడానికి ఏ విధంగా మాట్లాడాలో ఇప్పుడు చూద్దాం కొన్ని వాక్యాల ద్వారా. ఇక్కడ చూడండి, I hadn't to go, నేను వెళ్ళవలసి రాలేదు. గతంలో నేను వెళ్ళవలసి రాలేదు. ఇప్పుడు ఎవరన్నా అడుగుతుంటారు అనుకోండి, నువ్వు ఎందుకు పోలేదు అని. నేను కొన్ని కారణాల వల్ల, ఏదో కారణంతో నేను పోవాల్సిన గో అంటే వెళ్ళడం కదా, వెళ్ళాల్సింది అవసరం రాలేదని, నేను వెళ్ళవలసింది లేదని. ఆ విధంగా మనం I hadn't to go, నేను వెళ్ళవలసి రాలేదు గతంలో గురించి చెప్తున్నాం. We hadn't to eat, మేము తినాల్సింది రాలేదు, అంటే మేము ఖచ్చితంగా అప్పుడు తినాల్సిన అవసరం రాలేదని. ఆ విధంగా చెప్పడానికి we hadn't to eat. అదేవిధంగా you hadn't to play, నువ్వు ఆడాల్సింది రాలేదు. అసలు మ్యాచ్, అది దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే నిన్న ఒక క్రికెట్ మ్యాచ్ జరిగింది అనుకోండి. ఇతను మనం మన ప్లేయింగ్ అంటే మన బ్యాటింగ్ వచ్చేంత వరకు కంటే ముందే ఆట అయిపోయింది. దానివల్ల ఇప్పుడు ఏమైంది, ఇతను ఆడాల్సింది అవసరం రాలేదు, నువ్వు ఆడాల్సింది లేదని, నువ్వు ఆడాల్సిన అవసరం ఇంకా రాలేదని. You hadn't to play, నువ్వు ఆడాల్సింది రాలేదని. He had to wash, అతను ఆడాల్సింది వాష్ చేయాల్సింది లేదు. అదేవిధంగా she hadn't to cook food, ఆమె ఫుడ్ చేయాల్సింది లేదు. గతంలో ఆమె ఫుడ్ చేయాల్సిన అవసరం లేదని, చేయాల్సింది రాలేదు అంటే ఏం కారణం లేదు, ఆ కారణం వల్ల ఆమె చేయాల్సింది రాలేదు, అంటే కంపల్సరీ అనేది రాలేదు అక్కడ. They hadn't to go, వాళ్ళు వెళ్ళాల్సింది రాలేదు, అంటే కంపల్సరీ రాలేదు, గతంలో వాళ్ళు వెళ్ళాల్సింది రాలేదు, అంత ప్రెజర్ అనేది వాళ్ళ కాడ లేదని, దానివల్ల వాళ్ళు వెళ్ళాల్సింది లేదని. ఈ విధంగా మనము వెళ్ళాల్సి వచ్చింది అనే దానికి రివర్స్ లో నాట్ అని చేస్తే, హ్యాడెంట్ చేస్తే అది రివర్స్ అయిపోతుంది, నెగిటివ్ అయిపోయి మన స్టేట్మెంట్స్ ఈ విధంగా మాట్లాడవచ్చు. నెక్స్ట్ ఇదే వాక్యాలను గతంలో జరిగినది చేయాల్సి ఉందా అని ప్రశ్నించాలంటే, అంటే నువ్వు తినాల్సి వచ్చిందా, నువ్వు వెళ్ళాల్సి వచ్చిందా, నువ్వు ఆడాల్సి వచ్చిందా, నువ్వు ఎందుకు ఆడాల్సి వచ్చింది, నువ్వు ఎందుకు తినాల్సి వచ్చింది, ఎప్పుడు నువ్వు వెళ్ళాల్సి వచ్చింది, అంటే గతంలో జరిగిన విషయాలను ఒక కారణం చేత నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చింది అని ప్రశ్నిస్తున్నావు. ఆ ప్రశ్నించే విధానంలో ఈ హ్యాడ్ టును ఉపయోగించి ఏ విధంగా ప్రశ్నించాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ లైన్ గమనించినట్లయితే మనకు ఏముంటుంది, did I have to go. ఇక్కడ డిడ్ వాడినాం. డిడ్ అంటేనే పాస్ట్ గురించి ప్రశ్నించడం, అదే డూ వాడితే ప్రెసెంట్ గురించి ప్రశ్నించడం. డిడ్ వాడినాం కాబట్టి ఇక్కడ మనం HAD to బదులు have to రాస్తే సరిపోతుంది. ఇక్కడ HAD to రాయాల్సిన అవసరం లేదు, have to రాస్తేనే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం డిడ్ అని ప్రశ్నిస్తున్నాం, డిడ్ అనే పదం వాడినాం కాబట్టి అది మొత్తం పాస్ట్ లోకి మారిపోతుంది, అంటే గతంలోకి మారిపోతుంది. Did I have to go అంటే నేను వెళ్ళవలసి వచ్చిందా గతంలో, అంటే నిన్న కానీ మొన్న కానీ 2 years back కానీ నేను వెళ్ళవలసి వచ్చిందా అని ప్రశ్నించడం. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, did we have to eat, మేము తినవలసి వచ్చిందా. ఈ విధంగా మనము ప్రశ్నలు అనేవి అడగవచ్చు.
నెక్స్ట్ లైన్ చూడండి. Did you have to play? నువ్వు ఆడాల్సి వచ్చిందా? Did you have to play? నువ్వు ఆడాల్సి వచ్చిందా? అదేవిధంగా ఇంకొకటి, Did you have to go? నువ్వు వెళ్ళవలసి వచ్చిందా? Did you have to eat? నువ్వు తినవలసి వచ్చిందా? Did you have to run? నువ్వు నిన్న పరిగెత్తాల్సి వచ్చిందా? Did you have to catch the bus? నువ్వు బస్సును క్యాచ్ చేయాల్సింది వచ్చిందా నిన్న? ఈ విధంగా గతంలో జరిగిన విషయాలను నువ్వు చేయవలసి వచ్చిందా అని ప్రశ్నించే విధానంలో మనము డిడ్ అనే పదాన్ని ఫస్ట్ వాడి తర్వాత మనం హ్యావ్ టును వాడినట్టే సబ్జెక్ట్ తర్వాత అది మనకు ప్రశ్నగా మారిపోతుంది. స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. డిడ్ అనేది ఫస్ట్ వచ్చేటట్టు చూసుకొని మనం తర్వాత ఈ విధంగా మాట్లాడితే గతంలో జరిగిన విషయాలను చేయాల్సి వచ్చిందా అంటే ఒక కారణం చేత మనం చేయాల్సి వచ్చిందా, నువ్వు ఆడాల్సి వచ్చిందా, నువ్వు తినాల్సి వచ్చిందా, నువ్వు అడగాల్సి వచ్చిందా. Did you have to ask, did you have to ask అంటే నువ్వు ఆడాల్సి వచ్చిందా. ఈ విధంగా మనం అనేక రకాల ప్రశ్నలు అనేటివి తయారు చేయవచ్చు. నెక్స్ట్ చూద్దాం. Did he has to wash? అతను వాష్ చేయాల్సి వచ్చిందా yesterday? Did he has to wash yesterday? అతను నిన్న వాష్ చేయాల్సి వచ్చిందా? ఈ విధంగా మాట్లాడాలి. నెక్స్ట్ చూడండి ఇంకొకటి. Did she has to cook food? ఆమె నిన్న ఫుడ్ చేయాల్సి వచ్చిందా? Did she has to cook food yesterday? Did she has to cook food? She has to cook food అనే దానికి డిడ్ చేస్తారు అంతే. Did she has to cook food yesterday? ఆమె నిన్న ఫుడ్ చేయాల్సి వచ్చిందా అని ప్రశ్నించాలి. నెక్స్ట్ లైన్ చూడండి. Did they have to go? వాళ్ళు వెళ్ళాల్సి వచ్చిందా? Did they have to go? వాళ్ళు వెళ్ళాల్సి వచ్చిందా? ఇది ఒకవేళ వాళ్ళు వెళ్ళాల్సి రాలేదా అని అడగాలనుకోండి, ఏం చెప్తాం? Did they haven't to go? వాళ్ళు వెళ్ళాల్సి రాలేదా అని. ఫస్ట్ చూడండి, వాళ్ళు ఫస్ట్ మనం ఏం చెప్పినా did I have to go అంటే నేను వెళ్ళాల్సి వచ్చిందా అని. నేను వెళ్ళాల్సి రాలేదా అని అడగాలంటే did I haven't to go, నేను వెళ్ళాల్సి రాలేదా. ఇక్కడ రెండో లైన్ చూడండి. Did I have to eat అంటే నేను తినాల్సి వచ్చిందా, మేము తినాల్సి వచ్చిందా, మేము తినాల్సి వచ్చిందా అని గతంలో గురించి అడుగుతాం. మరి మేము గతంలో తినాల్సి రాలేదా అని చెప్పాలంటే did we have to eat, మేము తినాల్సి రాలేదా అని. మేము ఆడాల్సి రాలేదా అని అడిగితే did we haven't to play, మేము ఆడాల్సి రాలేదా అని. ఈ విధంగా మనము అనేక రకాలుగా నెగిటివ్లో మాట్లాడచ్చు, పాజిటివ్లో మాట్లాడచ్చు, నెగిటివ్లో ప్రశ్నించవచ్చు, పాజిటివ్లో ప్రశ్నించవచ్చు. మనం ఈ హ్యాడ్ టును ఉపయోగించి ఈ విధంగా మనము మాట్లాడినైతే spoken English లో ఖచ్చితంగా మీరు ఫ్లూయెంట్గా మాట్లాడగలరు. వీలైనంత మీరు ప్రాక్టీస్ చేయాలి. వీడియో చూసిన తర్వాత మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేస్తారో మీకు spoken English అనేది ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ WH క్వశ్చన్లు వాడి ఈ హ్యాడ్ టును ఏ విధంగా మాట్లాడాలో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, ఫస్ట్ లైన్ చూస్తే ఇంతవరకు చూడండి, did I have to go అంటే నేను వెళ్ళవలసి వచ్చిందా అని కదా. గతంలో డిడ్ వాడినాం కాబట్టి గతం గురించి. Did I have to go, నేను గతంలో వెళ్ళవలసి వచ్చిందా అని. దానికి వై చేర్చాం. వై అంటే ఏంది? ఎందుకు. Why did I have to go, నేను ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, నిన్న నేను ఎందుకు వెళ్ళవలసి వచ్చింది. Why did I have to go, I did I have to go, నేను ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని. నెక్స్ట్ లైన్ చూడండి, we have to eat. Did we have to eat అంటే ఏంది? మేము తినవలసి వచ్చిందా. Did we have to eat, మేము తినవలసి వచ్చిందా. దానికి వాట్ చేర్చిన వాడు. వాట్ అంటే ఏమిటి. What did we have to eat, మేము ఏం తినాల్సి వచ్చింది. గతంలో మనము గతం గురించి చెప్తున్నాం, మేము ఏం తినాల్సి వచ్చింది అని. వాట్ అంటే ఏమిటి కాబట్టి what did we have to eat, మేము గతంలో ఏం తినాల్సి వచ్చింది అని. నెక్స్ట్ లైన్ చూడండి, did we have to play అంటే మేము ఆడాల్సి వచ్చిందా అని. దానికి when add చేసినాం. వెన్ అంటే ఎప్పుడు. When did you have to play, నువ్వు ఎప్పుడు ఆడాల్సి వచ్చింది, గతంలోనే నువ్వు ఎప్పుడు ఆడాల్సి వచ్చింది అని చెప్పడానికి when did you have to play, నువ్వు గతంలో ఎప్పుడు ఆడాల్సి వచ్చింది అనేదానికి మనము when did you have to play అని వాడాలి. నెక్స్ట్ లైన్ చూడండి, Did he has to wash, అతను వాష్ చేయాల్సి వచ్చిందా, దానికి what add చేసినాం అనుకోండి. What did he has to wash, అతను ఏమి వాష్ చేయాల్సి వచ్చింది. ఈ విధంగా మనం అనేక రకాలుగా మాట్లాడవచ్చు. మనం ఈ క్రియలను అనేక రకాల వర్బ్స్ మారుస్తూ, సబ్జెక్టులను మారుస్తూ, WH క్వశ్చన్లు మారుస్తూ అనేక రకాలుగా మన గతంలో జరిగిన విషయాలను had టును వాడి, have టును వాడి మనం ప్రశ్నించవచ్చు. ఈ విధంగా ప్రశ్నించినట్లయితే మనము ఖచ్చితంగా spoken english లో విజయం సాధించి తీరుతాం. వీలైనంతగా మీరు ప్రాక్టీస్ చేసి 1-2 సార్లు వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎక్కువగా మాట్లాడడం వలన మీకు spoken English అనేది వస్తుంది. నెక్స్ట్ లైన్ చూడండి, when did she has to cook food అంటే ఆమె ఎప్పుడు వంట చేయాల్సి వచ్చింది, గతం గురించి ఆమె ఎప్పుడు వంట చేయాల్సి వచ్చింది అని. నెక్స్ట్ చూడండి, why did they have to go, why did they have to go, ఎందుకు వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది. వై అంటే ఎందుకు కాబట్టి, did they have to go అంటే వాళ్ళు వెళ్ళాల్సి వచ్చిందా అని. దానికి వై చేస్తే వాళ్ళు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అని. ఈ విధంగా మనము అనేక రకాల ప్రశ్నలు కూడా అడగవచ్చు ఈ have టును had టును ఉపయోగించి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. HAD to ఉపయోగించి మరికొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం చూద్దాం. మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూడడం వల్ల మీకు పర్ఫెక్ట్గా ఈ వీడియో అనేది మీకు అర్థమవుతుంది. ఎక్కువ మనకు ఎన్ని ఎగ్జాంపుల్స్ మనం ప్రాక్టీస్ చేస్తే అయినా మనకు ఆ స్ట్రక్చర్ మీద మనం spoken english లో ఈజీగా మాట్లాడగలుగుతాం. సరే, మనం ఇప్పుడు ఇంకొక సన్నివేశం తీసుకొని ఏ విధంగా మాట్లాడాలి అనేది చూద్దాం. I had to ask, I had to ask అంటే నేను అడగాల్సి వచ్చింది. HAD to కాబట్టి past. I had to ask, నేను అడగాల్సి వచ్చింది. అంటే గతంలో ఒక వ్యక్తిని అతను ఏదో కారణం చేత అడగాల్సి వచ్చింది. అంటే యాక్చువల్గా అతనికి అడగాల్సి అనే సందర్భం లేదు, కానీ అతనిలో ఏదో ఒక విషయమై ఖచ్చితంగా అడగాల్సిన సందర్భం అనేది వచ్చింది కాబట్టి అతను అడగాల్సి వచ్చింది అని చెప్తున్నాడు. I had to ask, నేను అడగాల్సి వచ్చింది అని, అంటే ఏదో కారణం చేత అడగాల్సి వచ్చింది అని. నెక్స్ట్ లైన్ చూడండి, we had to pull, మేము లాగాల్సి వచ్చింది. అంటే అంతకుముందు ఇద్దరు ఎవరన్నా ఫైట్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు వీళ్ళు అందరు వెళ్ళి వాళ్ళను లాగింటారు. అంటే ఆ ఫైట్ జరగకుండా కొంత లాగేసింటారు పక్కకు. అప్పుడు వాళ్ళు చెప్తుంటారు, మేము అప్పుడు లాగాల్సి వచ్చింది వాళ్ళని, we had to pull, మేము లాగాల్సి వచ్చింది. లేకుంటే ఒక గేమ్ జరుగుతుంటే గిన తాడాట లాంటిది అనుకోండి, ఆ పక్క ఈ పక్క పట్టుకొని లాగుతుంటారు కదా, ఈ పక్క వాళ్ళు ఒక పక్క వీళ్ళ సపోర్టర్స్ ఎవరన్నా ఓడిపోయే సందర్భం వచ్చినప్పుడు వీళ్ళు వెళ్ళి లాగాల్సి వచ్చింటది, అప్పుడు కానీ గెలిచే సిచ్యువేషన్ వచ్చిండదు. అందుకని వాళ్ళు అప్పుడు ఆ టైంలో ఏమని చెప్తారు, మేము అప్పుడు లాగాల్సి వచ్చింది అని చెప్పాలి కాబట్టి దాన్ని మనం we had to pull, మేము లాగాల్సి వచ్చింది. ఈ విధంగా మనము english అనేది సందర్భానుసారంగా మనం మాట్లాడవచ్చు. అంటే అప్పుడు ఒక గతంలో ఒక పని చేయాల్సి వచ్చింది, కొన్ని కారణాల వల్ల ఒక పని చేయాల్సి వచ్చిందని చెప్పడం కోసం. నెక్స్ట్ చూడండి, you had to push her sister, అంటే నువ్వు ఆమె చెల్లిని తోయాల్సి వచ్చింది. అంటే ఏదో ఫైట్ ఒక కొట్లాడుతూ ఉంటారు వాళ్ళు, ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆమెను అక్కడి నుంచి తోయాల్సి వస్తుంది. అప్పుడు కానీ ఆ ఫైటింగ్ అనేది చల్లారదు అంత. అప్పుడు అదే సందర్భంలో మనం ఏం చెప్తాం, you have to push her sister, నువ్వు ఆమెను తోయాల్సి వచ్చింది అని మనం సమర్థించి చెప్తుంటాం. అంతేగాని నువ్వు వాంటెడ్గా ఆమె తోసి ఆమె దెబ్బ తగిలేటట్టు చేయాలని ఏం కాదు, కానీ ఆ సందర్భంలో నువ్వు తోయాల్సి వచ్చింది కాబట్టి you have to push her sister, ఆమె చెల్లిని నువ్వు తోయాల్సి వచ్చింది. నెక్స్ట్ లైన్ చూడండి, she has to watch cinema. ఆమె హ్యాడ్, ఇక్కడ హ్యాడ్ పెట్టుకోండి, హ్యాస్ ఉంది. She had to watch cinema, ఆమె సినిమా చూడాల్సి వచ్చింది. యాక్చువల్గా ఆమెకు గతంలో సినిమా చూడాల్సిన సన్నివేశం ఏం లేదు, సినిమా చూడాలనే ఉద్దేశం కూడా లేదు. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తున్నారు కాబట్టి ఇంకా ఆమె కూడా ఒక్కతే ఉండి ఏం చేయాల్సి వస్తుందని వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఆమెను కూడా తీసుకుపోయారు. అప్పుడు మనం ఏమంటాం, ఆమె సినిమా చూడాల్సి వచ్చింది అంటే she had to watch cinema, ఆమె సినిమా చూడాల్సి వచ్చింది. ఇలా సందర్భానుసారంగా మనము ఈ HAD to గతంలో జరిగిన విషయాలను చేయాల్సి వచ్చింది, ఒక కారణం చేత వాళ్ళు ఆ పని చేయాల్సి వచ్చింది అని చెప్పడం కోసము ఈ HAD to అనేది మనం వాడతాం. మరి ఈ had టునే ప్రశ్నించే విధానంలో మనం ఏం చూద్దాం. ఫస్ట్ నుంచి మళ్ళీ సేమ్ ఇవే ఎగ్జాంపుల్స్ మనం ప్రశ్నలు చేసేటప్పుడు ఏ విధంగా అడగాలి అనేది చూద్దాం ఒకసారి మళ్ళీ.
First I had to ask అంటే నేను అడగాల్సి వచ్చింది అని కదా. మరి ప్రశ్నించాలంటే ఏం చెప్పినాం మనం ఇంతవరకు నేర్చుకుందంటూ డిడ్ అనేది ముందుకు వస్తుంది. ఎప్పుడైతే డిడ్ వాడినామో హ్యాడ్ బదులు హ్యాజ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. Did I has to ask, నేను అడగాల్సి వచ్చిందా అని. Did I has to ask, I have to ask, did I have to ask, నేను అడగాల్సి వచ్చిందా. ఈ విధంగా మనం ప్రశ్నించాల్సి వస్తుంది. అదే నేను ఏమి అడగాల్సి వచ్చింది, ఇప్పుడు నేను ఏమి అడగాల్సి వస్తుంది, గతం గురించి చెప్తాను కాబట్టి మేము అప్పుడు నేను ఏం అడగాల్సి వచ్చింది, ఏమిటంటే వాట్ వచ్చింది కాబట్టి what did I have to ask, నేను ఏమి అడగాల్సి వచ్చింది, what did I have to ask. ఈ విధంగా మాట్లాడాలి, ప్రాక్టీస్ చేయాలి, వీలైనంతగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ స్లోగా మాట్లాడండి, నోరు చిన్న చిన్న తిరుగుతుంటుంది. మీరు ఎప్పుడైతే మాట్లాడి మాట్లాడి ప్రయత్నాలు చేస్తారో ఫాస్ట్ అనేది వస్తుంది. What did I have to ask, నేనేం అడగాల్సి వచ్చింది అని ఈ విధంగా మాట్లాడవచ్చు. నెక్స్ట్ దానికి ప్రశ్న ఏ విధంగా వస్తుందంటే చూడండి, దీనికి we had to pull అంటే మేము లాగాల్సి వచ్చింది కదా. దీనికి ప్రశ్నించాలంటే డిడ్ అనేది వస్తుంది. మనం చెప్పినట్టు గతం గురించి చెప్తున్నాం కాబట్టి did we have to pull, మేము లాగాల్సి వచ్చిందా అని మనం మాట్లాడాలి. మనము అదే విధంగా ఎందుకు లాగాల్సి వచ్చింది మేము అని ప్రశ్నించాలి. ఎందుకంటే వై వచ్చింది కాబట్టి why did we have to pull, why did we have to pull, మేము ఎందుకు లాగాల్సి వచ్చింది. ఈ విధంగా మనం why WH question చేర్చి కూడా మనం దీన్ని మాట్లాడచ్చు. అంటే మనం దీన్ని డిడ్తో క్వశ్చన్ చేయొచ్చు, అదేవిధంగా WH క్వశ్చన్తో కూడా మనం క్వశ్చన్ చేయొచ్చు. ఇట్లా ఈ వాక్యం అని మనం ఎన్ని రకాలుగా అయినా మనము ఈ క్రియలు మారుస్తూ, అదేవిధంగా సబ్జెక్టులు మారుస్తూ, ఇక్కడ మనం వి వాడినాం కదా, he, she, it, they ఏదైనా మాట్లాడండి. ఇప్పుడు ఒకవేళ దే ఉందనుకోండి, they have to pull, దాన్ని ప్రశ్నించాలంటే why did they have to pull, వాళ్ళు ఎందుకు లాగాల్సి వచ్చింది, why did they have to pull, వాళ్ళు ఎందుకు లాగాల్సి వచ్చింది అని ప్రశ్నించాలంటే ఈ విధంగా మనము why did they have to pull, వాళ్ళు ఎందుకు లాగాల్సి వచ్చిందని ప్రశ్నించవచ్చు. మీరు ప్రాక్టీస్ అనేది ఎక్కువ చేయండి, వీలైనన్నిగా మీరు ఈ ఎగ్జాంపుల్తో సహా మీరు ఇంకా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ నేను చెప్పే ఎగ్జాంపుల్స్ మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి, వీడియో చూస్తూ కూడా మాట్లాడండి. ఎప్పుడైతే మీరు మాట్లాడడానికి ప్రయత్నిస్తారో మీ ఫ్లూయెన్స్ అనేది బాగా వస్తుంది, దాంతో మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఖచ్చితంగా మీరు స్పోకెన్ ఇంగ్లీష్లో విజయం సాధిస్తారు. కాబట్టి మీరు మాట్లాడడానికి ఫస్ట్ ప్రయత్నించండి. నెక్స్ట్ చూడండి, you have to push her sister, నువ్వు ఆమె చెల్లిని తోయాల్సి వచ్చింది అనేది స్టేట్మెంట్. మరి దాన్ని క్వశ్చన్ చేస్తే ఏం చేస్తాం, డిడ్ అనేది ముందుకు వస్తుంది కదా, did you have to push her sister, ఆమె సిస్టర్ నువ్వు తోయాల్సి వచ్చిందా అని అడిగే సందర్భంలో మనం ఈ విధంగా ప్రశ్నిస్తాం, did you have to push her sister, ఆమె చెల్లి నువ్వు తోయాల్సి వచ్చిందా అని.
ఎందుకు ఆమె చెల్లెలు నువ్వు తోయాల్సి వచ్చింది అని ప్రశ్నించాల్సి వస్తే మనం ఏం చెప్తాం ఇప్పుడు? ఎందుకు అని వచ్చినట్టు వై వస్తుంది. Why did you have to push her sister? Why did you have to push her sister? ఆమె చెల్లిని నువ్వు ఎందుకు తోయాల్సి వచ్చింది? సింపుల్. మీరు మాట్లాడడం ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది english అనేది. కాకపోతే మీరు ప్రాక్టీస్ చేయాలి, స్లోగానే ప్రాక్టీస్ చేయండి. ఎంత బాగా మీరు స్లోగా అయినా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మీరు మాట్లాడడం మొదలు పెడతారో ఖచ్చితంగా మీరు స్పీడ్గా మాట్లాడేస్తారు. మీరు మాట్లాడడం అనేది మొదలు పెట్టాలి ఫస్ట్. ఇట్లా ఎట్లా ఏ విధంగా వీడియోలో మనం చెప్పుకున్నామో అదే విధంగా మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. తప్పులు పోయినా కూడా మాట్లాడండి, ఏం కాదు. దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకుంటూ మాట్లాడండి. ఆ విధంగా మాట్లాడితే మీరు ఖచ్చితంగా మాట్లాడగలుగుతారు ఇంగ్లీష్లో. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. She has to watch cinema అన్నాం కదా, అంటే ఆమె సినిమా చూడాల్సి వచ్చింది. మరి అదే ప్రశ్నించాలంటే ఆమె సినిమా చూడాల్సి వచ్చిందా, గతంలో ఆమె సినిమా చూడాల్సి వచ్చిందా అని ప్రశ్నించాలంటే డిడ్ అనేది ముందుకు వస్తుంది. Did she has to watch cinema, ఆమె సినిమా చూడాల్సి వచ్చిందా అని మాట్లాడు. మరి ఆమె ఎందుకు సినిమా చూడాల్సి వచ్చింది అని ప్రశ్నించాలనుకోండి, ఇక్కడ కూడా వై అని వాడినాం, ఎందుకని. Why did she has to watch cinema, ఆమె ఎందుకు సినిమా చూడాల్సి వచ్చింది. ఆమె ఎప్పుడు సినిమా చూడాల్సి వచ్చిందంటే ఎప్పుడు అన్న అంటే వెన్ వాడాలి. When did she has to watch cinema, ఎప్పుడు ఆమె సినిమా చూడాల్సి వచ్చింది. అతను ఎందుకు సినిమాకు రావాల్సి వచ్చింది అనుకోండి, ఎందుకన్నా కాబట్టి why did he has to come to cinema, అతను సినిమాకు ఎందుకు రావాల్సి వచ్చింది. ఈ విధంగా మనం వర్బ్స్ మారుస్తూ సబ్జెక్టులు మారుస్తూ అనేక రకాలుగా మాట్లాడవచ్చు. వీలైననిగా మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. మీకు నిత్య జీవితంలో జరిగే అనేక సంఘటనలు ఉంటాయి. ఆ గతంలో జరిగిన వాటిని ఎందుకు చేయాల్సి వచ్చింది, చేయాల్సి రాలేదా, నెగిటివ్లు కూడా మాట్లాడచ్చు. వీటినే మనం నెగిటివ్లో హ్యాడెంట్ వాడచ్చు. I hadn't to ask, నేను అడగాల్సి రాలేదు, నేను లాగాల్సి రాలేదు, నేను వాళ్ళతో మాట్లాడాల్సి రాలేదు. వీటన్నిటికీ హ్యాడెంట్ had to ఎట్లా వాడినాము, నెగిటివ్ కాబట్టి హ్యాడెంట్ వాడితే అయిపోతుంది. మనం ఏదైనా ఒక స్ట్రక్చర్, ఒక వేలో, ఒక కరెక్ట్ మార్గంలో నేర్చుకుంటే అయినా ఖచ్చితంగా మనము ఎన్నైనా మాట్లాడచ్చు. అట్లా కాకుండా రెండు రెండు మూడు లైన్లు బట్టి కొడితే అయినా అర్థం పర్థం లేకుండా ఆ రెండు వరకే మాట్లాడతాం, మనం తర్వాతే మాట్లాడలేము. ఒక వేలో నేర్చుకుంటే, ఒక స్ట్రక్చర్గా నేర్చుకుంటే ఇలాంటి ఎన్ని సందర్భాలు వచ్చినా మనం మాట్లాడగలుగుతాం. కాబట్టి వీడియోలు ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చూసే కంటే ముందు అంతకుముందు వీడియోలు కొన్ని చేసి అవి చూస్తే అవి ఇంకా బేసిక్స్ చాలా బాగా అర్థమవుతాయి. ఈ వీడియో ఇంకా ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. స్ట్రక్చర్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు english spoken basics అనేటి spoken English basics అనే ఒక ప్లేలిస్ట్ ఉంది, దాన్ని మీరు చూడడానికి ప్రయత్నించండి. ఆ వీడియోలు అన్ని చిన్న చిన్నవి ఉంటాయి. అవి మీరు ఫస్ట్ ప్రయత్నిస్తే వీడియో చూసి మాట్లాడడానికి, తర్వాత ఇవి మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఏదైనా మనం చిన్న లైన్స్ నుంచి నేర్చుకుంటూ నేర్చుకుంటే పెద్ద లైన్స్కి రావాలి.
కొందరికి ఆల్రెడీ కొంత నేర్చుకున్న అనుభవం ఉంటే గిన నేర్చుకోవచ్చు డైరెక్ట్ అయినా, ఏం కాదు. కాకపోతే అవి నేర్చుకుంటే ఇవి ఇంకా మీకు ఈజీగా అర్థమవుతుంటాయి. స్ట్రక్చర్ అన్నీ ఒకే రకంగా ఉంటాయి, అంతా ఒకే రకంగా ఉంటుంది. కొద్ది కొద్దిగా మనకి ఇంప్రూవ్ అనేది ప్రతి వీడియోకి వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆ వీడియో చూడడానికి ప్రయత్నించండి. మీరు ఖచ్చితంగా వితిన్ 2 మంత్స్లో మ్యాక్సిమం మీరు మాట్లాడగలరు. కనీసం ఒక గంటన్నా మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేయండి, వీడియో చూస్తూ కూడా ప్రాక్టీస్ చేయండి. అట్లా ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు స్పోకెన్ ఇంగ్లీష్లో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.